Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే allam pachadi అండి. ఎప్పుడు చేసుకునే రెగ్యులర్ allam pachadi కాకుండా మన ఇంట్లో పండిపోయిన మిరపకాయలతోటి ఇలాగా allam pachadi చేసుకొని idli దోశల్లోకి పెట్టుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పావు కిలో పండు మిరపకాయలని తీసుకొని తొడెం తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని బాండీలోకి 2 స్పూన్ల ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే అర స్పూను మినప్పప్పు వేసుకొని లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాల పాటు ఇలాగే ఫ్రై అయ్యాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం 1 స్పూను ధనియాలను వేసుకుందాము. అలాగే అర స్పూను జీలకర్రని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి ముందుగా మనం తీసుకున్న పావు కిలో పండు మిరపకాయలు మొత్తాన్ని కూడా ఇలాగ తుంపుకొని దోరగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. పండు మిరపకాయలు దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి అల్లంని పావు కప్పు యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం అంతా కూడా చల్లారేలాగా చూసుకుందాము. ఇప్పుడు దీని మొత్తాన్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము. పచ్చడి మొత్తానికి సరిపడా 1 స్పూను కళ్ళుప్పుని, అలాగే 15 గ్రాములు చింతపండుని యాడ్ చేసుకోవాలి. పండుని 10 నిమిషాల పాటు వాటర్లోకి నానబెట్టుకోవాలి. అలాగే 15 గ్రాములు బెల్లాన్ని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందాం. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి పోపు వేసుకుందాము. 2 స్పూన్లు ఆయిల్ని వేడయ్యేలాగా చూసుకోవాలి. పోపు వల్ల మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడికి. పావు స్పూను ఆవాల్ని, పావు స్పూన్ పచ్చిశనగపప్పు, పావు స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్రని లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. మంచి ఫ్లేవర్ కోసం 2 రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా ఫ్రై అయ్యాక చిటికెడు ఇంగువ వేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాము. ఈ పోపు మొత్తాన్ని ముందుగా మనం తయారు చేసుకున్న అల్లం పచ్చడిలోకి యాడ్ చేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన allam pachadi తయారైపోయిందండి. అది కూడా పండిపోయిన మిరపకాయలతోటి. కంపల్సరీ మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఈ పచ్చడిని తయారు చేసి పెట్టుకుంటే మనకి 6 నెలల పాటు స్టోర్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఉంచుకుంటే 2 నెలల పాటు స్టోర్ ఉంటుంది. ఇది idli దోశల్లోకి అద్భుతంగా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.